హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. నేను ఈరోజు ఇండియన్ స్టోర్కి వెళ్ళినప్పుడు 2 దోసకాయలు తెచ్చుకున్నాను అనమాట. దాన్ని ఈరోజు నేను దోసకాయ టమాటో కర్రీ చేయబోతున్నాను. ఇప్పుడు దోసకాయ కర్రీ చేయడానికి నేను దోసకాయ ముక్కల్ని ఇలా ఫస్ట్ మనము రుచి చూసి ఇట్లా కట్ చేసి పెట్టుకుందాము. తర్వాత కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం టొమాటో, ఇంకా మనకి ధనియాల పొడి, కారం, పసుపు, ginger garlic paste, oil and then పోపు వేసుకోవడానికి పోపు దినుసులు. సో నేను ఆల్రెడీ ప్యాన్ మీద ప్యాన్ పెట్టేశాను స్టవ్ మీద. సో కొంచెం ఆయిల్ కూడా వేసాను, వేడవుతుంది. సో ఇప్పుడు ఆయిల్ వేడైంది, కొంచెం పోపు దినుసులు వేసేసుకుందాం. అవి కొంచెం చిట్పట్లాడుతున్నాయి కదండి. సో ఇప్పుడు ఆనియన్, పచ్చిమిరపకాయలు వేసేస్తాం. కలిపేస్తాం. ఒక 1.5 మినిట్ అట్లా మనం కొంచెం ఆనియన్ కొంచెం బ్రౌన్ అయినాక జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు వేసుకుందాం. అవుతుంది. సో మరీ బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు. సో నేను కొంచెం పసుపు వేసిస్తున్నాను. ఇదిగోండి కొంచెం ginger garlic paste, very little కలిపేద్దాం. ఇది ఒక హాఫ్ మినిట్ అట్లా ఫ్రై. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. సో చూడండి ఇలా అయింది. సో నేను ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసేసి కలిపేస్తున్నాను. ఇలా ఒక 30 సెకండ్స్ చూద్దాం. 30 సెకండ్స్, 1 మినిట్. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. 1 మినిట్ లేదా ఒక హాఫ్ మినిట్ అట్లా కొంచెం ఇట్లా వేగనిచ్చుకొని, సో దీంట్లో చూడండి ఉప్పు వేసేస్తున్నాం. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం టొమాటో వేసేసుకొని కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నానండి. ఒక్క 1 to 2 minutes అవుతుంది కదా. సో ఓపెన్ చేస్తున్నాను. సో కొంచెం వాటర్ బయటకు వచ్చింది. సో ఇప్పుడు కారం అండ్ కొంచెం ధనియాల పొడి, ఇంక ఇంతేనండి. నేను ఈ రెండు మాత్రమే వేస్తాను. సో కలిపేద్దాం. సో ఇంకా కర్రీ కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే ఒక్క కొంచెం వేసి వేయనట్టుగా కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఇంకా అలాగే దాంతోనే ఉడికించుకోవచ్చు అనమాట. అదే సరిపోతుంది, దాంట్లో వచ్చే తేమ సరిపోతుంది అలా అనమాట. సో నేను కొంచెం నీళ్ళు యాడ్ చేశాను కొంచెం అన్నంలో కలపడానికి పిల్లల కోసం. సో ఇంక దీన్ని ఈ విధంగా మామూలుగా కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంక ఈ విధంగా ఒక 5 మినిట్స్ ఉడికిచ్చేస్తే దోసకాయ టమాటా కర్రీ రెడీ అవుతుంది. సింపుల్ అండి. కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్, తర్వాత ఉప్పు కావాల్సినంత, టేస్ట్కి సరిపడినంత. సో మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి, బాగుంటుంది. సో ఈ విధంగా సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్, 4 to 5 మినిట్స్లో మనకి దోసకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగో చూడండి, దగ్గర నుంచి చాలా మంచిగా ఉడికిందండి. ఇక్కడ మంచి స్మెల్ వస్తుంది చూడండి. మనం 5 మినిట్స్ సిమ్లో పెట్టినా కూడా ఏం మాడలేదు. చూడండి దోసకాయ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. డిష్ అవుట్ చేస్తున్నాను. ఫైనల్గా అండి, దోసకాయ కర్రీ చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe. God bless you.